అనుమానాస్పద స్థితిలో తల్లీకొడుకు మృతి. రాజన్న సిరిసిల్లా జిల్లాలో దారుణ ఘటన. రాజన్న సిరిసిల్లా జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో అనుమానాస్పద పరిస్థితుల్లో తల్లీకొడుకు మృతి చెందిన ఘటన విషాదాన్ని నింపింది. ఫుడ్ పాయిజన్ కారణంగా వీరు చనిపోయినట్లు అనుమానాలు వ్యక్తమవుతుండగా అత్తింటి వారే హత్య చేసి ఉంటారని మృతుల బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటన సోమవారం వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే, రుద్రంగి మండల కేంద్రానికి చెందిన కాదాసు రాజేష్ ఉపాధి కోసం గల్ఫ్ దేశానికి వెళ్లాడు. అతని భార్య పుష్పలత ముప్పై ఐదు, కొడుకు నిహాల్ ఆరు రుద్రంగిలోనే నివసిస్తున్నారు. శుక్రవారం రాత్రి తల్లి కొడుకు ఇద్దరూ అస్వస్థతకు గురవడంతో మొదట కోరుట్లలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి జగిత్యాలకు, తర్వాత మెరుగైన చికిత్స కోసం కరీంనగర్కు తరలించారు. కరీంనగర్లో చికిత్స పొందుతూ ఆదివారం రాత్రి పుష్పలత మృతి చెందగా నిహాల్ పరిస్థితి విషమంగా మారడంతో వరంగల్కు తరలించారు. అక్కడ సోమవారం తెల్లవారుజామున నిహాల్ కూడా చనిపోయాడు. ఫుడ్ పాయిజన్ కారణమా, హత్యనా? పుష్పలత, నిహాల్ మృతిపై ఆమె బంధువులు తీవ్ర అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలంగా వీరి కుటుంబంలో అత్తింటి వారితో గొడవలు జరుగుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఆహారంలో విషం కలిపి హత్య చేసి ఉంటారని బంధువులు ఆరోపిస్తున్నారు. మృతురాలి సోదరుడు శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. ఎస్ఐ అశోక్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం తల్లి కొడుకు రాత్రి తిన్న రొట్టెలు, కూరల శాంపిళ్లను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపినట్లు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి పోస్టుమార్టం నివేదిక కోసం పోలీసులు ఎదురుచూస్తున్నారు. గ్రామంలో ఉద్రిక్తత, పోలీస్ బందోబస్తు. తల్లి కొడుకు మృతి వార్త తెలియడంతో పుష్పలత బంధువులు, నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లికి చెందిన బంధువులు పెద్ద సంఖ్యలో రుద్రంగికి చేరుకున్నారు. దీంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పరిస్థితిని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు పుష్పలత మృతదేహాన్ని గ్రామానికి తీసుకురాకుండా వేములవాడకు తరలించారు. చందుర్తి సీఐ వెంకటేష్ ఆధ్వర్యంలో గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బలమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఘటన గ్రామంలో విషాద ఛాయలు అలుముకోవడంతో పాటు అనేక ప్రశ్నలను మిగిల్చింది. విచారణలో పోలీసులు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఫుడ్ పాయిజన్ కారణంగా మరణాలు సంభవించాయా లేక బంధువుల ఆరోపణల్లో నిజం ఉందా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు. శాంపిళ్ల ఫోరెన్సిక్ నివేదిక, పోస్టుమార్టం రిపోర్ట్ ఆధారంగా మరణ కారణాలు తేలే అవకాశం ఉంది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, ఆహార భద్రత. తినే ఆహారం తాజాగా ఉందని నిర్ధారించుకోండి.
అనుమానాస్పద ఆహారాన్ని తినడం మానుకోండి. రెండు. విషపూరిత లక్షణాలపై అవగాహన. వాంతులు, విరేచనాలు వంటి ఫుడ్ పాయిజన్ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్య సహాయం తీసుకోండి. మూడు. కుటుంబ వివాదాల్లో అప్రమత్తత. కుటుంబంలో గొడవలు ఉంటే ఆహారం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. నాలుగు. పోలీసులకు సమాచారం. అనుమానాస్పద మరణాలు జరిగితే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయండి. ఐదు. సాక్ష్యాల సేకరణ. ఆహార శాంపిళ్లను సంఘటన స్థలంలో భద్రపరచి అధికారులకు అందజేయడం ద్వారా దర్యాప్తుకు సహకరించండి.